డయాబెటిక్ కంట్రోల్ విషయంలో, ఈ షుగర్ వ్యాధి నియంత్రణలో మనిషి యొక్క జీవనశైలి విధానము, అలానే వ్యాయామం లేకపోవటము, అటు ఆహారపు అలవాట్లు, ఇవన్నీ ఈ షుగర్ని నియంత్రణలో ఇది ప్రపంచంలోనే డాక్టర్స్ కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, ఇది పెను సవాలుగా మారింది. దీంట్లో ఇప్పుడు దీనికోసం వచ్చేసి ప్రతి ఒక్కరికి ఆహారపు అలవాట్లో జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవటం, high index hyper glycemic foods, glycemic index ఉండే పదార్థాలు తీసుకోకుండా ఉండటం, అలానే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, కొన్ని రకాల ఫ్రూట్స్, 30 నుంచి 45 మినిట్స్ వాకింగ్, యోగా, మానసిక స్ట్రెస్ డయాబెటీస్ అని కొత్తది వచ్చింది. ఆ స్ట్రెస్ని తగ్గించుకునేదానికి ప్రతి ఒక్కరూ ఒక 15 నిమిషాలు యోగా కార్యక్రమం కావచ్చు, మెడిటేషన్ కావచ్చు, ప్రశాంతత, మానసిక ప్రశాంతత కోసం యోగా, మెడిటేషన్ చేయటం. అలానే అలవాట్లు, కొంతమందికి స్మోకింగ్ హ్యాబిట్ ఉంది. స్మోకింగ్ వల్ల ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్లో ఉండే ఎండోథీలియం రప్చర్ అయిపోయేసి ఎన్నో కాంప్లికేషన్స్ వస్తుంటాయి. అది ఎక్సెసివ్ ఆల్కహాలిజం, ఈ రెండు కూడా వీళ్ళ యొక్క పద్ధతుల్లో అవి నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంది.
డయాబెటీస్ ఉన్న పేషెంట్లు మా మెడిసిన్స్ యూజ్ చేయండి, ఎటువంటి మెడిసిన్స్ పని లేదు, HbA1c 12 ఉంది, జస్ట్ 2 వీక్స్లో అది 6కి వచ్చేసింది, 5కి వచ్చేసింది అని చెప్తా ఉన్నారు. అవి వాళ్ళని కామెంట్ చేయడం కంటే కూడా HbA1c అంటే 3 months period average అనమాట. 2 వీక్స్లో 12 ఉంటుంది, 5కి రాదనమాట. సో HbA1c మనకు మామూలుగా చాలామంది అడిగే క్వశ్చన్, సార్ డయాబెటీస్ రివర్స్ అవుతుందా అనేది. డయాబెటీస్ రివర్స్ అనేది అసలు ఉండదు, రెమిషన్ అనేది ఉంటుంది. అంటే మనకి మెయిన్గా 2 టైప్స్ ఉంటాయి, టైప్ 1, టైప్ 2 అనేది. టైప్ 1 అంటే మనకి ఇన్సులిన్ డెఫిషియన్సీ ఉంటుంది కాబట్టి అది కంపల్సరీ మనం ఇన్సులిన్ తీసుకోవాలి. ఇక టైప్ 2 గురించి ఎక్కువ కామను, దాని గురించి మాట్లాడుకుంటే టైప్ 2ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే వితౌట్ మెడిసిన్స్ లేకుండా కంట్రోల్ చేసుకోవచ్చు, అంటే డైట్ అండ్ ఎక్సర్సైజ్. సో మనకు ఒకసారి డయాబెటీస్ వచ్చిందంటే టైప్ 2 మనం compulsory life long type 2 diabetic పేషెంట్సే. కానీ వితౌట్ మెడిసిన్స్ మనం కంట్రోల్ చేసుకోవడానికి ఏం తీసుకోవాలి, అది డైట్ కానీ ఎక్సర్సైజ్ కానీ, అవి మనం కరెక్ట్గా కన్సిస్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే కొన్ని ఇయర్స్ వరకు మనం టాబ్లెట్స్ లేకుండా కంటిన్యూగా చేసుకోవచ్చు.
SGLT2 inhibitors, GLP-1 analogues, recent technology continuous glucose monitoring devices అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ glucose monitoring devices with AI technology attach చేసుకుంటే ఈ మనం ఫోన్ ద్వారా, ఈ యాప్ ద్వారా మనము బ్లడ్ షుగర్ లెవెల్స్ కంటిన్యూస్గా మనము ట్రాక్ చేసుకొని ఈ పేషెంట్ని ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా మనం డయాబెటీస్ కాంప్లికేషన్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. మనము యాజ్ ఎ సొసైటీలో ఒక మెంబర్గా, ఒక ఫ్యామిలీ పర్సన్గా మనం ఏం చేయాలంటే we come together forward వచ్చి ముందుకు వచ్చేసి డయాబెటిక్ పేషెంట్స్ని ప్రాపర్గా ఎడ్యుకేట్ చేసి వాళ్ళని ఐసోలేట్ చేయకుండా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా డయాబెటిక్ కాంప్లికేషన్ ప్రివెంట్ చేసుకోవచ్చు.
షుగర్ వ్యాధి మన శరీరంలో అనేక భాగాలను దెబ్బతీస్తుంది. అలానే కాళ్ళల్లో కూడా పుండ్లు రావడం ద్వారా అవి మానకపోవడం వల్ల వేళ్ళు కాళ్ళు కోల్పోతూ ఉంటారు.
కాళ్ళల్లో వచ్చే పుండ్లకి సరైన వైద్యం అందక, సకాలంలో వైద్యం అందక ప్రపంచవ్యాప్తంగా ప్రతి నిమిషానికి ఇద్దరికి కాళ్ళు తీసివేయాల్సి వస్తుంది. ఇంతటి పెద్ద సమస్య ఈ కాళ్ళల్లో పుండ్లు రావడం. షుగర్ ఉండే వాళ్ళకి కాళ్ళల్లో పుండ్లు రాకుండా ఉండాలి, కాళ్ళు పోకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటించడం ద్వారా అవి రాకుండా చూసుకోవచ్చు. వాటిలో ముఖ్యమైనవి షుగర్ని ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి, తరచుగా చెక్ చేసుకొని షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. షుగర్ ఉండే వాళ్ళు పొగాకుని ఏ రూపంలో కూడా తీసుకోకూడదు. అలాగే ఇంట్లో వాళ్ళు షుగర్ ఉండే వాళ్ళ పాదాలని ప్రతిరోజు చెక్ చేయాల్సి ఉంటుంది. కాలి వేళ్ల మధ్య పాచి బట్టి పుండ్లు వచ్చి వేళ్లు కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకని ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు వాళ్ళ పాదాలు చెక్ చేయాలి. వాటిల్లో ముఖ్యమైనవి కాలి వేళ్ల మధ్య ఏమైనా పాచి పడుతుందా, కాళ్ళల్లో ఆనెలు వస్తున్నాయా, పుండ్లు వస్తున్నాయా. వీళ్ళకి స్పర్శ తెలిసేది తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి వచ్చే గాయాలు వాళ్ళకే వాళ్ళు గుర్తించలేరు. అందువల్ల ఇంట్లో ఉండే వాళ్ళు కానీ చూడగలిగితే మొదటి రోజే గుర్తించవచ్చు. మొదటి రోజే గుర్తిస్తే వెంటనే వైద్యం తీసుకుంటే ఆయింట్మెంట్తోనే పోతుంది. వాళ్ళకే వాళ్ళు కనిపెట్టాలంటే చాలా రోజులు పడుతుంది. చాలా లోతుగా పోయిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది. అలా అయినప్పుడు దానికి వచ్చే ట్రీట్మెంట్ ఎక్కువ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు వేళ్ళు కాళ్ళు కూడా తీసేయాల్సి వస్తుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.